Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే నశింపకుడి యొక్క రక్షణ గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. నశింపకుడి యొక్క రక్షణ గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. వాక్య భాగము అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనం ఒకసారి మనము చూద్దాము. ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు మార్గమునకు కలిసి పొక్కమ్మని ఫిలిప్తో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఇక్కడ వాక్య భాగంలో ప్రభుదూత ఇక్కడ ఫిలిప్కి వచ్చి మాట్లాడుతుంది, ఫిలిప్పుతో మాట్లాడుతుంది. నీవు దక్షిణంగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గంను కలుసుకోమని ఫిలిప్తో చెప్పినప్పుడు ఫిలిప్పు తనతో ఏ విధంగా అయితే చెప్పిందో దేవదూత, ఆ విధంగా ఇక ఫిలిప్పు బయలుదేరి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవదూత ఎప్పుడైతే ఫిలిప్ని ప్రేరేపించి ఆ యొక్క యెరూషలేంలో ఉన్నటువంటి గాజా అరణ్య మార్గం నుండి నువ్వు వెళ్ళుమని చెప్పినప్పుడు ఆ యొక్క మార్గంలో ఇక ఫిలిప్పు ప్రయాణము కావడానికి సిద్ధపడి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము 29వ వచనం చూసినట్లయితే, అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దానిని కలుసుకోమని చెప్పెను. ఇక్కడ ప్రభుదూత మొదటిగా ఫిలిప్తో తనతో మాట్లాడి యెరూషలేం నుండి గాజాకు పోవు అరణ్య మార్గంను కలుసుకోమని చెప్పినప్పుడు ఫిలిప్పు బయలుదేరి వెళ్ళాడు. అదేవిధంగా ఆత్మ ఫిలిప్పుతో నువ్వు ఆ రథం దగ్గరికి పోయి దానిని కలుసుకొనమని చెప్పెను అని ఇక్కడ చూస్తున్నాము. ఎప్పుడైతే ఆత్మ ఫిలిప్పుతో నువ్వు ఆ రథం దగ్గరికి వెళ్ళి కలుసుకోమని చెప్పెనో, ఫిలిప్పు ఆ విధంగా ఫిలిప్పు దగ్గరికి పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడగగా, ఇక ఫిలిప్పు ఏదైతే ఆత్మ ప్రేరేపించిందో ఆత్మావశుడై ఎప్పుడైతే ఆ యొక్క వెలుచున్నటువంటి ఆ రథము దగ్గరికి వెళ్ళి ఆ రథము మీద ఉన్నటువంటి వ్యక్తిని కలుసుకున్నామని ఎప్పుడైతే ఆత్మలో ప్రేరణ కలిగి వెళ్ళి ఉన్నాడో ఆ విధంగా వెళ్ళి ఉన్నాడు. అయితే ఫిలిప్పు దగ్గరికి పరిగెత్తుకొని పోయినప్పుడు అతడు ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథము, ఆ రథము మీద ఉన్నటువంటి వ్యక్తి యెషయా గ్రంథము చదువుచుండగా ఇతడు చూశాడు, ఫిలిప్పు చూశాడు. ఆ వ్యక్తి యెషయా గ్రంథంను చదువుచుండగా చూసి అతను అడుగుతున్నాడు. అతడు ఇక్కడ చదువుచుండగా విని, నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అని అడగగా, ఇక్కడ ఆ వ్యక్తితో, రథము పైన ఉన్నటువంటి వ్యక్తితో ఫిలిప్పు మాట్లాడుతున్నాడు, నువ్వు చదువుచున్నది నీవు గ్రహించుచున్నావా అని.
అయితే ఆ రథం మీద ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు. అతడు ఎవడైనాను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగము ఏదనగా, ఎప్పుడైతే ఫిలిప్పు ఆత్మచేత ప్రేరేపితుడై ఆ రథము దగ్గరికి వెళ్ళి రథం పైన కూర్చున్నటువంటి వ్యక్తి యెషయా గ్రంథము చదువుచుండగా, నువ్వు చదువుచున్నది నువ్వు గ్రహించుచున్నావా అని అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్తున్నాడు, రథం పైన ఉన్నటువంటి వ్యక్తి, ఎవడైనాను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు నేను గ్రహింపగలనని, రథం ఎక్కి నాతో కూడా నువ్వు కూర్చుండమని చెప్పినప్పుడు ఫిలిప్పు ఆ రథము ఎక్కి కూర్చున్నట్టుగా చూస్తున్నాము. అయితే ఆ వ్యక్తి చదువుచున్నటువంటి వాక్య భాగము ఏంటి అంటే, చదువుచున్న భాగము ఏదనగా, ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకక పోయెను. యెషయా గ్రంథంలో రథం పైన ఉన్నటువంటి వ్యక్తి చదువుచున్నటువంటి వాక్యము, ఆయన గొర్రె వలె వదకు తేబడెను. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మౌనంగా వదకు తేబడినటువంటి గొర్రెపిల్లగా సిలువ యొద్దకు వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఏ విధంగా అయితే మౌనంగా ఉందో ఆ విధంగానే ఆయన నోరు తెరవకుండెను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. గొర్రె ఏ విధంగా అయితే బొచ్చు కత్తరించు వాని ఎదుట మౌనంగా ఉంటుందో ఆ విధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మౌనంగా ఉన్నాడని, నోరు తెరవలేదని వాక్యము వివరిస్తుంది. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకక పోయెను. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే గొర్రె వలె వదకు తేబడినటువంటి వాడుగా సిలువ యొద్దకు వచ్చి ఉన్నాడు. అనేకమైన విమర్శలు జరగొచ్చు, హింస అనుభవించున్నాడు, ముళ్ళ కిరీటము పెట్టబడినది, కొరడాలతో దెబ్బలు తిన్నాడు, ప్రక్కలో బల్లెపు పోటు, చేతులలో శీలంలో, కాళ్ళలో శీలంలో, అయినా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నోరు తెరవలేదు. గొర్రె బొచ్చు కత్తరించి వాని ఎదుట గొర్రె ఎంత మౌనంగా ఉంటుందో ఆ విధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నోరు తెరవలేదు అని వాక్యము వివరిస్తుంది. ఆయన యొక్క దీనత్వంను బట్టి ఆయనకు న్యాయ విమర్శన దొరకలేదు అని వాక్యము మనకి వివరిస్తుంది. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సెలువు పైన నీ కొరకు నా కొరకు మరణించవలసి ఉంది. ఆయన ఈ లోకములకు సంపూర్ణ మానవుడిగా వచ్చాడు. అదేవిధంగా సంపూర్ణ దైవత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఉండి ఉన్నాడు. సిలువ మరణము నీ కొరకు నా కొరకు భరించి, నీ పాపంలో నా పాపంలో మోసుకొని యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క రథము పైన ఉన్నటువంటి వ్యక్తి చదువుతున్నటువంటి వాక్య భాగము ఇది. అయితే ఆయన ఇక్కడ ఆయన సంతానంను ఎవరు వివరింతురు, ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది. అప్పుడు నసంపకుడు ప్రవక్త ఎవని గూర్చి ఇలాగు చెప్పుచున్నాడు, తన్ను గూర్చియా వేరొకని గూర్చియా దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఈ లేఖమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. ఎప్పుడైతే ఈ యొక్క వదకు తేబడినటువంటి గొర్రెపిల్ల గొర్రె బొచ్చు కత్తరించు వాని ఎదుట ఏ విధంగా మౌనంగా ఉండి నోరు తెరవలేదో, ఏ విధంగా దీనత్వం ద్వారా న్యాయ విమర్శ దొరకలేదేమో, ఎవరైతే ఆ వ్యక్తి అయించున్నాడో ఆ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి ఈ యొక్క ఫిలిప్పు నసంపకుడికి వివరించినట్టుగా మనము చూస్తున్నాము. ఐథియోపియల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నసంపకుడు అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. నసంపకుడు రథము ఎక్కి బయలుదేర్చుండగా ఆత్మవశుడైనటువంటి ఫిలిప్పు ఆత్మ ప్రేరణ చేత తనను కలుసుకొని అతడు యెషయా గ్రంథము చదువుచుండగా, నీవు చదువుచున్నది నీవు గ్రహించుచున్నావా అని అడిగాడు. అతడు ఎవడైనాను నాకు తెలియకపోతే తెలపకపోతే ఏ విధంగా తెలుస్తుంది అని నసంపకుడు అడిగినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిప్పు వివరించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఎవరి గురించి ఇది వాక్యము చెప్పబడినది అని అడిగినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి అని అతడు ఆ యొక్క వాక్య పరిచర్య చేసినట్టుగా మనము చూస్తున్నాము. 36 వచనంలో చూసినట్లయితే 8వ అధ్యాయము అపోస్తుల కార్యంలో ఆ వారు త్రోవలో వెలిచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నశింపకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని స్వీకరించాడో నశంపకుడు, వెంటనే అక్కడ నీళ్లు కనపడినప్పుడు ఈ నీళ్లున్న చోట ఈ రథము ఆపు, నాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏమి ఉంది అని ఇక్కడ అడుగుచున్నట్టుగా మనము చూస్తున్నాము. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను, నశంపకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను అని ఇక్కడ వాక్యం వివరిస్తుంది. ఆత్మవశుడైనటువంటి ఫిలిప్పు నశంపకుడికి సువార్తను ప్రకటించి తనకి బ్యాప్టిజం ఇచ్చిన తర్వాత ఫిలిప్పును దేవుని ఆత్మ తిరిగి కొనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కానీ నశంపకుడు సంతోషించినట్లుగా మనము చూస్తున్నాము. కానీ నశంపకుడు ఇక్కడ మాట అడుగుతున్నాడు, ఎవడైనను నాకు తెలియపరచకపోతే నాకు ఏ విధంగా తెలుస్తుంది అని, ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగ నేను గ్రహింపగలనని చెప్తున్నాడు. కనుక అనేకులకు ఇంకను సువార్త అవసరమై ఉంది. ఇంకను గ్రహించలేనటువంటి వారు అనేకులు నశంపకులు మన యొక్క ప్రదేశాల్లో, మన దేశంలో, మన ప్రపంచంలో ఉండి ఉన్నారు. నశంపకులు లాంటి వారికి మనము త్రోవ చూపాల్సిన బాధ్యత, భారము మనపైన ఉంది. ఫిలిప్పు దేవుని ఆత్మచేత ఏ విధంగా అయితే ఆత్మవశుడై ఆ యొక్క నశింపకుడు దగ్గరికి వెళ్ళి వాక్యము సువార్తను ప్రకటించి బాప్తిసం ఇచ్చి ఉన్నాడు. ఆ విధంగా మనము కూడా సువార్తను పంచేటువంటి వారమై ఉండాలి. కనుక దేవుని యొక్క ఆత్మ చేత అంత్యకాలంలో నా ఆత్మ మీ అందరి మీద కుమ్మరిస్తానంటున్నాడు దేవుడు. ప్రభు సన్నిధానంలో మనమందరం కూడా అడుగుదాము, ఫిలిప్పు వలె మమ్మల్ని వాడుకో ప్రభువా అని అడుగుదాము. ఎంతోమంది నశింపకులు ఉండొచ్చు, కానీ ఇంకనూ వారు గ్రహించలేక ఉంటున్నారేమో. అలాంటి వారికి మనము సువార్త చెప్పి బోధించి వారికి బాప్తిసం ఇచ్చి ప్రభు మార్గంలో మనము నడిపించాల్సిన భారము బాధ్యత మనకందరికీ ఉంది. కనుక ఫిలిప్పు లాంటి ఆత్మను మనందరికీ ఇచ్చులాగన అనేక మంది నశింపకులను ప్రభు వైపుకు నడిపించేటువంటి శక్తిని మనకు అనుగ్రహించలాగన మనందరము కూడా ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థిద్దాము. ఆ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.